అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్యనవుతా, పిలవాలే కానీ పలికేటి తోడు నీడై పోతా.
ఆ ఇండ్లల్లోకి మిమ్మల్ని పంపించే బాధ్యత నాది అతి తొందరలోనే.
నీతో ఉంటే.
డబల్ బెడ్ రూమ్ పేదవాడి ఇంటి కల అన్న ఉద్దేశంతో కేసిఆర్ గారు ఆ సంకల్పంతోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్లు లేని నిరుపేదలకి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని లక్షల మంది నిరుపేదలకి ఇండ్లు లేని వాళ్ళకి కేసిఆర్ గారు ఆ రోజు ఇచ్చిండు. కాబట్టి ఎవరన్నా వీళ్ళని ఇండ్లల్లోకి పోనీయకుండా ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచేటట్లు గనక చెయ్యాలి అని ఆలోచిస్తే తప్పనిసరిగా ప్రజలు వాళ్ళని క్షమించరు. ఎవరి ఇండ్లు వాళ్ళకి ఇచ్చే విధంగా చెయ్యాలి. లేకపోతే ఇవాళ వందలాదిగా తరలి వచ్చినాం, రేపు వేల మందితోటి దీక్ష చేస్తాం.